హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My bad boy episode forty two. ఏంటి లవ్ చేస్తున్నావా అని అడిగాడు జీవన్ డైరెక్ట్గా. జీవన్ మాటకి సారిక అతడిని షాకింగ్గా చూస్తూ ఉంటుంది ఏం మాట్లాడకుండా. చెప్పమంటే అలా గుడ్లగూబ కళ్ళేసుకొని చూస్తావేంటే చెప్పు అన్నాడు సారికకి కంగారుతో ఆమె నుదుటిపై చెమటలు పట్టడంతో వాటిని తుడుస్తూ. అతడి చేయి ఆమెకు తగలగానే ఇంకా వణుకు వచ్చేసింది సారికకి. చెప్పవే అన్నాడు జీవన్. వేనా అని గుడ్లప్పగించుకొని అతడినే చూస్తూ ఉంటుంది. ఏంటి చెప్పవా అన్నాడు జీవన్ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న ఇంచ్ గ్యాప్ని కూడా దూరం చేస్తూ. మీరంటే నాకు ఇష్టం అంది సారిక పాప ఆ సిక్స్ ఫీట్ కటౌట్ ఆమెని అతుక్కొని మరీ అడుగుతూ ఉంటే. ఇష్టం అంటే ప్రేమ లేదా అని అడిగాడు జీవన్ స్లో వాయిస్లో. ప్రేమ కాదు, అంతకన్నా ఎక్కువే. మీరంటే ఎందుకో చాలా ఇష్టం నాకు, నచ్చేశారు మీరు, I love you sir అంది సారిక. మొదటిసారి ఓ అమ్మాయి అతడితో అంత ధైర్యంగా మాట్లాడడం, అతడిని చూస్తేనే భయపడిపోయే వాళ్ళు ఉన్నారు అతడి కటౌట్కి, అతడి సీరియస్నెస్కి. కానీ సారిక పరిచయమైన రోజు నుండి ఆమె కలుపుగోలుతనం, ఆమె తనతో ఫ్రీగా ఉండే నేచర్ చూస్తూ ఉంటే జీవన్ బాబుకి కూడా సారిక అంటే ఎక్కడో ఒక సాఫ్ట్ కార్నర్ ఉండిపోయింది. అలాగే సారిక పైన ఇష్టం అనే ఫీలింగ్ కూడా మొదలైంది. ఇప్పుడు సారిక డైరెక్ట్గా ప్రపోజ్ చేస్తూ ఉంటే జీవన్ బాబు ఎక్కడో గాలిలో తేలుతూ ఉన్నాడు. ఆమె అలా అంత డైరెక్ట్గా ప్రపోజ్ చేయడం అతనికి చాలా నచ్చేసింది. సారిక అతడికి I love you చెప్పి జీవన్నే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటే ఏంటే చూపులతోనే తినేస్తావా అని ఆమె బుగ్గపై చేయి వేశాడు. నేను మీకు I love you చెప్పాను, కానీ మీరు ఇంకా నాకు రిప్లై ఇవ్వలేదు సార్ అంది సారిక పాప కాస్త భయంగా జీవన్ ఒప్పుకుంటాడా లేదా అని. జీవన్ సారిక కళ్ళల్లోకి చూస్తూ ఆమె పెదాలపై అతడి పెదాలు అద్ది ఆమె మెడ కింద ఒక చేయి వేసి ఇంకో చేయి ఆమె బుగ్గపై వేసి నిమురుతూ స్మూత్గా ఒక నిమిషం పాటు ఆమె పెదాలను కిస్ చేశాడు. అతడి ముద్దుకి ఆమె ఏదో లోకంలోకి పోయి సరిగ్గా ఫీల్ అవ్వలేదు ఆ కిస్ని. అసలు పెద్ద షాక్ తగిలింది సారికకి. ఆమె పెదాలను వదిలి ఆమె మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని ఈ రిప్లై చాలా అన్నాడు జీవన్ నవ్వుతూ. అంటే నేనంటే మీకు ఇష్టమేనా సార్ అని అడిగింది సారిక ఎగ్జైట్ అవుతూ. మామూలుగా కాదు, నా పెళ్ళాం అయ్యేంతగా నచ్చావమ్మాయి అన్నాడు జీవన్. నిజంగా అంది సారిక నమ్మలేనట్టుగా. హా అని ఆమె నుదుట జీవన్ ప్రేమగా ముద్దు పెట్టగానే సారిక కళ్ళల్లో నీళ్లు నిండుకొని జీవన్ని గట్టిగా వాటేసుకుంది. ఆ కటౌట్కి మన పాప అతడి గుండెల వరకే ఉండడంతో తన కింది పెదవి ముందు పెట్టుకొని తలపైకి ఎత్తి అతడిని చూస్తూ ఉంటుంది. ఆమె బాధ అర్థమైన జీవన్ నవ్వుతూ చూస్తూ ఆమె తలని అతడి తలతో ఢీకొట్టి లవ్ you టూనే, చాలా నచ్చేసావు, నన్నే పడగొట్టేశావంటే నువ్వు మామూలు అమ్మాయివి కాదే అని సారిక ముక్కు కొరికి లంచ్ ప్రిపేర్ చేయనా, తింటావా అని అడిగాడు. ఇది లంచ్ టైం కాదేమో సార్, ఆల్రెడీ డిన్నర్ టైం అవుతుంది సార్, సిక్స్ అవుతుంది టైం అని చెప్పింది సారిక. హో, టైం చూసుకోలేదే, ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను, వెయిట్ చేస్తావా? తిన్నాక నేను మీ హాస్ హాస్టల్లో డ్రాప్ చేస్తాను, నీకు ఓకే కదా అని అడిగాడు. ఓకే అని జీవన్ని గట్టిగా హత్తుకొని అతడి గుండెపై తలవాల్చింది సారిక ఆ మూమెంట్ని హ్యాపీగా ఫీల్ అవుతూ. రుద్ర ఈవినింగ్ బయటికి వెళ్దామని చెప్పడంతో వేద పాప హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక స్లీప్ వేసి సాయంత్రం త్వరగానే లేచి రుద్ర వచ్చే ముందే రెడీ అయి చక్కగా కూర్చొనే ఉంటుంది. రుద్ర ఆల్రెడీ తమ్ముళ్ళకి చెప్పాడు బయటికి వెళ్దాం రెడీ అయి ఉండండి అని. ఇక చరణ్ శౌర్య కూడా ఆఫీస్ నుండి ఇంటికి రాగానే రెడీ అయి వేద దగ్గర వాలడంతో ముగ్గురు ముచ్చట్లు స్టార్ట్ చేశారు. రుద్ర కాస్త లేట్గా వచ్చి రెడీ అయి వెళ్దామా అని అడిగాడు వేదని చూస్తూ. వెళ్దాం బావా అని వేద హుషారుగా అంది. ఓకే కమ్ అని వేదని మెల్లిగా బెడ్ మీద నుండి దింపి ఆమె నడుస్తూ ఉంటే వేద నడుము చుట్టూ చేయి వేసి ఆమెకు సపోర్ట్గా పట్టుకున్నాడు. ఇక నలుగురు కలిసి మీనాక్షి మనోహర్ గారికి చెప్పి కార్లో స్టార్ట్ అయ్యారు. శౌర్య డ్రైవింగ్ చేస్తూ ఉంటే చరణ్ ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. ఇక రుద్ర వేద బ్యాక్ సీట్లో కూర్చున్నారు. ఎక్కడికి వెళ్దాం బావా అని అడిగింది వేద. ఎగ్జిబిషన్కి అన్నాడు రుద్ర. అవునా, ఎక్కడ స్టార్ట్ చేశారన్నయ్య అని అడిగాడు శౌర్య. రుద్ర అడ్రస్ చెప్పడంతో శౌర్య అరగంటలో అక్కడికి తీసుకువెళ్ళాడు. ఈ ప్లేస్లో ఎప్పుడూ ఎగ్జిబిషన్ పెట్టలేదు కదా అన్నయ్య అని అడిగాడు చరణ్. ఇది చారిటీస్ కోసం స్టార్ట్ చేశారు చరణ్, ఇక్కడ వచ్చిన డబ్బులతో అనాథాశ్రమాలకి హెల్ప్ చేస్తారు, అందుకే ఇది స్టార్ట్ చేశారు అని చెప్పాడు రుద్ర. ఓ నైస్ ఐడియా కదా బావా అని రుద్రని పట్టుకొని మెల్లిగా కారు దిగిన వేద ముగ్గురు బావలతో కలిసి లోపలికి వెళ్ళేసరికి వీళ్ళకి ముందుగానే స్టేజ్ పైన చిన్నపిల్లలు అబ్బాయిలు అమ్మాయిలు కలిసి డ్యాన్స్ కనిపించారు. అమ్మాయిలేమో గోచీలాగా చీర కట్టుకొని సైడ్కి పోనీ వేసుకొని ఉంటే అబ్బాయిలు చిన్న చిన్న పంచలు కట్టుకొని ఫోక్ సాంగ్స్కి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అది చూసి వేద ఎగ్జైట్ అవుతుంది. బావా మనం కూడా వీళ్ళ డ్యాన్స్ చూద్దామని వెళ్ళి స్టేజ్ ముందు కూర్చొని వాళ్ళ డ్యాన్స్ అంతా అయ్యాక పిల్లలందరినీ కూడా చాలా మెచ్చుకొని అక్కడ ఉన్న మనీ బాక్స్లో రుద్రని అడిగి చాలానే మనీ వేసేస్తుంది వేదా పాప. చిన్నపిల్లలు కూడా వాళ్ళందరి కోసం ఇలా కష్టపడడం భలే నచ్చింది. అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ భలే ముద్దుగా చేశారా అని ఆ పిల్లలతో కలిసి ఓ ఫోటో కూడా తీసుకొని ఆ తర్వాత రుద్రని పట్టుకొని మెల్లిగా కుంటుకుంటూ నడుస్తూ ఎగ్జిబిషన్ అంతా తిరుగుతూ ఉంటారు నలుగురు కలిసి. మన బాబుకి బయట వెదర్ పడదు, అలాగే అందరిలో కాస్త కలవడే కలవలేడు కాబట్టి ముఖానికి మాస్క్ తగిలించుకున్నాడు రుద్రని ఎవరూ గుర్తుపట్టకుండా. వేద అడిగినవన్నీ కొనేస్తూ చక్కగా వేద, చరణ్, శౌర్య వాళ్ళకి నచ్చినవి తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
బాబు మాత్రం వాళ్ళ హ్యాపీనెస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మన బాబు బయట తిండి తినడు కదా, అందుకే అన్నమాట. ఇక తినమని వీళ్ళు కూడా ఫోర్స్ చేయలేదు. అడిగితే నాలుగు తంతాడని వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి ఇంకా రుద్రని అడగలేదు. బొమ్మలు చూడగానే చిన్నపిల్లలా ఎగ్జైట్ అవుతూ వేద అవన్నీ కావాలి అని అడుగుతుంటే చరణ్ శౌర్య చక్కగా వాటిని వేదకి కొనిస్తూ వేద వెనకే ఆ బ్యాగ్స్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మన పాప మాత్రం పెద్ద కాటన్ క్యాండీ కొనుక్కొని అది చక్కగా తింటూ రుద్ర చేయి గట్టిగా పట్టుకొని నడుస్తూ ఉంటుంది. దాన్ని తి అన్నీ చూస్తూ శౌర్యబాబుని ఎవరో గుద్దుకోగానే అతడి చేతిలో ఉన్న బొమ్మ కింద పడిపోతుంది. శౌర్య అది తీసుకొని మళ్ళీ ఎదురుగా చూసేసరికి అతడికి ఎదురుగా కళ్ళద్దాల పాప శ్రావణి కంగారుగా నిలబడి ఉంటుంది. శౌర్యబాబు తనని చూడగానే ఆమె ఎవరో గుర్తుపట్టాడు. కానీ శ్రావణి పాప మాత్రం సారీ అండి, కంగారులో చూసుకోలేదు అని చెప్తుంది అమాయకంగా. ఉఫ్ దేవుడా అని శౌర్యబాబు లోపల అనుకొని ఈవిడకు నన్ను గుద్దడమే పనిగా పెట్టుకున్నట్టుందిరా దేవుడా అనుకొని ఈవిడ ఇక్కడుందంటే సమీరా కూడా ఇక్కడే ఉండాలి కదా అనుకున్నాడు. ఆల్రెడీ సమీరా అక్క అని అర్థమైపోయింది తెలుసు కదా అతడికి. చరణ్ కూడా శ్రావణి దగ్గరికి వచ్చి హలో శ్రావణి గారు, సమీరా కూడా వచ్చిందా ఇక్కడికి అని ఎగ్జైట్గా అడిగాడు. రుద్రవేద కాస్త వాళ్ళకి దూరంగా ఉండడంతో కళ్ళద్దాల పాప శౌర్యని గుర్తుపట్టలేదు. కానీ చరణ్ని గుర్తుపట్టి చరణ్ గారు కదా మీరు, చెల్లి ఇక్కడే ఎక్కడో ఉండాలండి, తన కోసమే వెతుకుతున్నాను నేను అని చెప్పింది అమాయకంగా. ఈ రౌడీ బేబీ ఎక్కడికి వెళ్ళింది, ఈవిడని చూస్తే ఇంత అమాయకంగా ఉంది, నా రాక్షసేమో అంత గయ్యాలి పాపం, తినను ఒక్కదాన్నే వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోయింది అని సమీరాకి కాల్ చేశాడు చరణ్. సమీరా కనిపించకపోతే కాల్ చేయొచ్చు కదా అండి మీరు అన్నాడు శౌర్య శ్రావణిని ఉద్దేశించి. ఓ మా చెల్లి ఈయనకి కూడా తెలిసి ఉండొచ్చు అని నా పర్స్ ఇంకా ఫోన్ కూడా సమీరా దగ్గరే ఉండిపోయాయండి, నేను అక్కడ గాజులు చూస్తూ ఉండగానే చెల్లి ఎక్కడికో వెళ్ళిపోయింది, అందుకే తన కోసం వెతుకుతున్నాను అని కళ్ళు టపటపా కొడుతూ చెప్తుంటే ఆ కళ్ళల్లోని మాయకి మనోడికి ఏదో అవుతుంది కానీ దాన్ని తొక్కిపెట్టేశాడు అతడి లోపలే. చరణ్ కాల్ చేస్తున్న అంతలోనే సమీరా శ్రావణి దగ్గరికి వచ్చి అక్క ఎక్కడికి వెళ్ళిపోయావు, బ్యాంగిల్స్ షాప్ దగ్గర లేవు కదా, నేను నీకోసం అంతా వెతుకుతున్నాను అని చరణ్ని అక్కడ చూసి చెర్రీ చిన్న బావగారు అని అరిచింది. ఓ అరవకే తల్లి, అన్నయ్య వేద కూడా ఇక్కడే ఉన్నారే అన్నాడు చరణ్ కాస్త కంగారుగా. అవునా, అక్క ఇక్కడికి వచ్చిందా, ఇప్పుడు బాగా అయిందా, నడుస్తుందా, ఏది అక్కని ఒకసారి కలుస్తాను పదరా అని చరణ్ చేయి పట్టుకుంటుంది సమీర. ఒసేయ్ నిన్నే ఇక్కడ అన్నయ్య ఎక్కడ చూసేస్తాడని నేను కంగారు పడుతూ ఉంటే మళ్ళీ అన్నయ్య దగ్గరికి వెళ్దాం పదా అంటావేంటే దొంగ మొహందానా, నడు ముందు నువ్వు ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళు అన్నాడు చరణ్. రేయ్ ఇంటికి వస్తాను అంటే వద్దంటావు, బయట కలుద్దామంటే వద్దు అంటావు, ఇప్పుడు ఏదో యాక్సిడెంటల్గా కలిస్తే కూడా వద్దు అంటావేంట్రా, నేను ఖచ్చితంగా ఇవాళ అక్కని చూసే తీరుతాను, పెద్ద బావగారు ఏమీ అనరు, ఆయన చాలా మంచివారు, నీలాగా కాదులే, పద అక్క వేద అక్కని పలకరిద్దామని రుద్రవేద వాళ్ళకి కాస్త దూరంగా కనబడడంతో సమీరా పాప చకచకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది.
హలో వేద అక్క అంది సమీర. నన్నెవరు పిలుస్తున్నారు బాబు ఇక్కడ అని ఇంకా వేరే బొమ్మలు కొనడంలో బిజీగా ఉన్న వేద పాప వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక్కడ చరణ్ బాబు మాత్రం అయిపోయింది, ఇది నన్ను కుళ్ళబొడిపించేదాకా నిద్రపోయేటట్లేదురా దేవుడా అని శౌర్య వెనక దాక్కున్నాడు చరణ్. రేయ్ అన్నయ్యగా ఆల్రెడీ అంతా తెలుసు, నీ ముందు భయ తెలుసు నీ ముందు భయపడడం లేదు అంతే, కాబట్టి నోరు మూసుకొని పద వాళ్ళ దగ్గరికి వెళ్దాం, నువ్వు ఇక్కడే ఉంటే బాగుండదు అని శౌర్య చరణ్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. హాయ్ అక్క, గుర్తుపట్టావా, నేను చరణ్ ఫ్రెండ్ని, ఆ రోజు హాస్పిటల్కి వచ్చాను కదా అంది సమీర. హా గుర్తుంది, సమీరా కదా అని షేక్ హ్యాండ్ ఇచ్చింది వేద. అవునక్క, ఇప్పుడు ఎలా ఉన్నావు నువ్వు, నీ హెల్త్ బాగుందా అని అడిగింది సమీర ఆప్యాయంగా. హా బాగున్నాను సమీరా అని చెప్పింది వేద చిన్న స్మైల్తో. శ్రావణి కూడా హాయ్ వేద గారు అని పలకరించింది. వేద గారునా అనుకొని హలో అండి అని కాసేపు సమీరా శ్రావణి వేద మాట్లాడుకున్నాక బాయ్ అక్క ఇక చీకటయింది, మేము ఇంటికి వెళ్ళిపోతామని సమీరా చరణ్కి సైగ చేసి అక్కని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. రుద్రబాబు మాత్రం తమ్ముడికి ఓ లుక్ ఇచ్చి ఇంకా ఏమైనా చూస్తారా అని అడిగాడు. ఇక చాలు బావా, కాళ్ళు నొప్పిలేస్తుంది, ఇక ఇంటికి వెళ్ళిపోదాం అంది వేద. ఎత్తుకోనా మరి అని అడిగాడు రుద్ర. ఆహా ఏమొద్దు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎత్తుకుందు కానీ ఇప్పుడు పద మెల్లిగా నడుస్తాను అని వెళ్ళే అప్పుడు కోన్ ఐస్ క్రీమ్ కొనుక్కొని అది ఎంజాయ్ చేస్తూ తను కొన్న బొమ్మలన్నీ డిక్కీలో పడేసి ఇక కారులో కూర్చుంది వేద. తన ఐస్ క్రీమ్ కంప్లీట్ అయ్యాక రుద్ర అతడి కర్చీఫ్ తీసి వేద మూత అంతా నీట్గా తుడిచి ఆమెకు వాటర్ బాటిల్ ఇచ్చాడు తాగమని. Thank you బావా అని ఆ వాటర్ తాగేసి రుద్ర భుజం మీద తలవాల్చి అతడి చేయి గట్టిగా పట్టుకుంది. ఇక ఊరంతా తిరిగేసరికి కాళ్ళు నొప్పులు, ఒంటికి నీరసం రావడంతో అలసటగా వాలిపోయింది అతడి మీద. రుద్ర వేద నడుము చుట్టూ చేయి వేసి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. చక్కగా ఇక తిరిగి తిరిగి నైట్ ఇంటికి వచ్చాక వేదని ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకెళ్లాడు రుద్ర. ఆ బావా నా బొమ్మలు అని అరిచింది వెనక కారులోనే ఉన్న బొమ్మలను చూసి వేద. అబ్బా తీసుకొస్తారులేవే వాళ్ళు, ఎందుకు అంతలా అరుస్తావు, ఇంకా చిన్నపిల్లవి అనుకుంటున్నావా, త్వరలో పిల్లలకి మమ్మీ అవుతావే, అయినా కూడా నీకు చిన్నపిల్లల ఆట ఇంకా పోలేదు కదా, అయినా ఇప్పుడు బొమ్మలతో నువ్వేం చేసుకుంటావే అన్నాడు రుద్ర. నేను కూడా చిన్నపిల్లనే బావా అంది వేద రుద్ర చేతుల్లోనే ఉండి అతడిని చూస్తూ. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world and like. Thank you. Bye.